Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemical.
కానీ 5 ఎకరాలకి అంటే రైతులు వేయడుగా, దాన్ని ఒక ఎకరం పడి చూస్తే 5 ఎకరాలకి వేస్తారు. ఎన్ని ఎకరాలు అన్నా కానీ నా అభిప్రాయం చెప్తున్నా, చేసేదానికి పైసలు ఇవ్వాలి, గుట్టలకు ఇవ్వద్దు, చెట్లకు ఇవ్వద్దు. ఇప్పుడు రిలయన్స్ దగ్గర ఏమో పిల్లలు పెడుతున్నారు, అవి ఇవ్వద్దు. ఎన్ని ఎకరాలు అంటే కొన్ని 5 ఎకరాలకు ఉంటే 6 ఎకరాలకు కూలి మనిషి పడతలేదా, మందు పడతలేదా, ట్రాక్టర్ పడతలేదా? 5 ఎకరాలు ఉన్న రైతుకు 5 ఎకరాలు ఇవ్వండి, 10 ఎకరాలు ఉన్న రైతుకు 10 ఎకరాలు ఇవ్వండి. అది కాదు ముఖ్యం. 5 ఎకరాలకు ఒక ఇంటికి 5 ఎకరాలకు ఇవ్వాలని అన్నారు మీ రైతులని మీరు అన్నారు సార్.
నేను అనలే, రైతులు చెప్పిన దాన్ని మీకు ఎగ్జాంపుల్.
రైతులు చెప్పినది ఇప్పుడు 6 ఎకరాలు ఉన్నది, ఒక ఎకరం అమ్ముకోవాలా, పడి చూసాలా మీరే ఇప్పుడు సార్. ఇప్పుడు 5 ఎకరాలు అన్నారు, ఇప్పుడు 5 ఎకరాలు 6 ఎకరాలు నాకు 5 ఎకరాలకి ఇవ్వమంటే ఒక రైతు చెప్పిండు, ఇంకొక ఎకరం అమ్మాలా? దేశంలో ఎందుకు లేదు? అందరూ కష్టపడుతున్నారు కాబట్టి ఆహార కొరత లేదు. ఆ కొరియా ఉత్తర కొరియాలో తినేటందుకు తిండి లేదు. ఇప్పుడు 5 ఎకరాలకి ఇంకొక ఎకరం పడుతుందా, లేకుంటే నేను ఉన్నా అరే ఒక ఎకరం అమ్మేస్తే రైతు బంధు వస్తలేదు అని ఒక కొడుకు అంటాడు. అది రైతు నింపి పెట్టుడు. పంట పండించేదానికి ఎన్ని ఎకరాల కన్నా 100
భూమికే పాస్ పుస్తకానికి 10 ఎకరాలు
ఒక్క పాస్బుక్ 10 ఎకరాలకు, అది ఇంట్లో 4 ఉన్న పాస్బుక్లు ఒకటి ఉన్నది.
అంతే.
ఒక్క ఇంట్లో 4 ఉన్నా సరే కానీ 10 ఎకరాలకు ఒక్క పాస్బుక్ వెనుక, ఒక్క పాస్బుక్ వెనుక 10 ఎకరాలు ఉన్నది.
ఇంటికి కాదు పాస్ పుస్తకం. ఈయన అన్నది ఏంటంటే ఒక పాస్
ఆ 10 ఎకరాల భూమికి సాగు చేసే భూమి, సాగు చేసే భూమి 10 ఎకరాలు ఒక పాస్బుక్ వెనుక
సాగు చేసే భూమి 10 ఎకరాలు. వీళ్ళు ఎంతమంది అమ్మరు?
ఇంట్లో నలుగురు రైతులు 4 పాస్బుక్ ఉండాలి. ఒక పాస్బుక్ 10 ఎకరాలు కానీ ఎక్కువ నీకు అవసరం లేదు మాకు రైతులు. 10 ఎకరాలకే కండిషన్.
10 ఎకరాలు
4 పాస్బుక్ ఉంటే నలుగురికి ఇవ్వాలి. ఒక పాస్బుక్ 10 ఎకరాలు.
10 ఎకరాలు
సాగు చేసేది.
సాగు చేసే భూమికి సర్వే చేస్తాం.
మరి దీన్ని ఈయనతోటి ఏకీభవిస్తారు ఎంతమంది ఉన్నారు?
ఎక్క దానికే ఉంటుంది
ఉన్నట్టే దీనికి అందరూ రైతులకు ఆహ్వానించినట్టే.
సార్. మళ్ళీ ఇదొకటి, పత్తి పంటకు క్వింటాలకు ధర గిట్టుబాటు ధర పెట్టేటట్టు గవర్నమెంట్ కొంచెం రిపోర్ట్ చేస్తుంది.
వితౌట్ కండిషన్ మేము కూడా దీంట్లోనే మన గిట్టుబాటు ధర.
రాయి అందులో రాయి.
అది ఎందుకంటే మేము పండిస్తున్నాము, ఆడ ఉత్తగా.
అది ఇస్తుంటే కూడా గిట్టుబాటు ధర.
They take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
ఇప్పుడు కిసాన్ ఆయనకి ఎన్ని ఎకరాలు ఉన్నది 6,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నాం. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రైతు బంధు ఒక 10 ఎకరాలకు లిమిట్ చేసి 5 ఎకరాలకు 5 ఎకరాలు, 8 ఎకరాలకు 8 ఎకరాలకి, 9 ఎకరాలకు 9 ఎకరాలకి, ఆ 20 ఉండని, 50 ఉండని, 100 ఉండని 10 ఎకరాలకే మదింపు చేయాలని చెప్పి నా వ్యక్తిగత ఉద్దేశంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
యొక్క ఉద్దేశం అందరి డాటా సేకరిస్తే బాగుంటుంది. వారి అభిప్రాయాన్ని మనము పైకి పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చినటువంటి రైతులు ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది అనే దాన్ని ప్రతి ఒక్క సభ్యుడు రైతు చెప్తే బాగుంటుందని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇల్లు కట్టుకోవాలంటే లోన్ తీసుకుంటున్నారు, దానికి IT pay చేస్తున్నారు, వాళ్ళకు కూడా కట్ చేస్తామని అంటున్నారు. అది మామూలు రైతు ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా బ్యాంక్ లోన్ తీసుకోవాలంటే IT pay చేయాలి. వాళ్ళకు కట్ చేయడం అది మంచి పద్ధతి కాదని నా ఉద్దేశం,
సరే, మీకు మీ అభిప్రాయం మీరు చెప్పండి, ఇబ్బంది లేదు.
నా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను.
ఏంది ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా కానీ
ఇన్కమ్ ట్యాక్స్ అంటే సార్, ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాం కదా, ఇల్లు కట్టుకుంటే బ్యాంక్ లోన్ తీసుకోవాలంటే IT pay చేస్తేనే బ్యాంకు లోన్ ఇస్తుంది, లేకపోతే లోన్ ఇవ్వదు.
కరెక్టే. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినప్పటికి కూడా రైతు బంధు ఇవ్వమంటారు, అంతేనా?
అవును,
ఎన్ని ఎకరాల వరకు?
10 ఎకరాల వరకు.
10 ఎకరాల వరకు వితౌట్ కండిషనల్. అంటే అది సాగు చేసే భూమి, సాగు చేసే భూమేనా?
అవును, సాగు చేసే భూమి.
సాగు వరకు వితౌట్ కండిషనల్ ఇచ్చేయమన్నాడు.
మళ్ళీ ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు 20,000 30,000 జాబ్ చేసుకొని మళ్ళీ వ్యవసాయం చేసుకుంటున్నారు. 20,000 30,000 చేసుకుంటారు ప్రైవేట్ ఎంప్లాయీస్.
వితౌట్ కండిషనల్, ప్రైవేటా గవర్నమెంటా ఇవన్నీ అవసరం లేదు కదా.
10 ఎకరాల వరకు అన్కండిషన్లా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని నా అభిప్రాయం.
వితౌట్ కండిషనల్ అందరికీ ఇచ్చేయమంటున్నారు 10 ఎకరాల లోపు సాగు చేసే వాళ్ళకి, అంతేనా?
డిప్యూటీ రిజిస్ట్రార్ మేము నిజామాబాద్ నుంచి స్పెషల్ ఆఫీసర్గా ఈ మండలానికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ రైతు బంధుపై సలహాలు సూచనల ప్రతి పిఎస్సిఎస్ నుంచి ప్రత్యేక జనరల్ బాడీ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి రైతుల నుంచి సలహాలు సూచనలు సేకరించమని చెప్పింది. అదేవిధంగా ప్రతి ఫార్మర్ నుంచి సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మేము మినిట్స్ రికార్డ్ చేసి ఆ మినిట్స్ అన్నీ కూడా గవర్నమెంట్కు మేము పంపిస్తాం. అందులో ప్రధానంగా 10 ఎకరాల లోపు అన్కండిషనల్గా సాగు చేసే భూమికి మాత్రమే ఇవ్వాలని ఎక్కువ మంది ఫార్మర్స్ కోరి ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు మోర్తాడ్ పిఎస్సిఎస్ సంబంధించిన వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులు ఒడ్యాడ్, దోన్పాల్, తిమ్మాపూర్, పాలెం మరియు మోర్తాడ్ గ్రామాల నుంచి వచ్చిన రైతులు ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొనడం జరిగింది. ఎక్కువ మంది రైతులు 10 ఎకరాలకు ఇస్తే బాగుంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి అధికారులు నోట్ చేసుకోవడం జరిగింది. చాలా ముఖ్యమైన అభిప్రాయ సేకరణ ఇది. ఎందుకంటే వివిధ గ్రామాలలోనే సమస్యలు ఉంటాయి కాబట్టి కింది స్థాయి నుంచే సమాచారం తీసుకోవాలని చెప్పేసి గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా జిల్లా నుంచి వచ్చినటువంటి అధికారి, మరి మోర్తాడు వ్యవసాయ అధికారి మరియు నాతోటి మోర్తాడ్ సొసైటీ అధ్యక్షులు పాల్గొనడం జరిగింది.
నా పేరు బద్దం అశోక్ రెడ్డి. నేను మోర్తాడ్ పిఎస్ఏ చైర్మన్ని. మా మోర్తాడ్ పరిధిలోని 6 విలేజ్లను ఇక్కడ మోర్తాడు రైతు వేదిక వద్దకు పిలిచి వారిని రైతు బంధు మీద మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఆదేశాల మేరకు రైతు బంధుపై ప్రజల్లో ఎన్ని ఎకరాలకు ఇవ్వాలా, ఏ సలహాలు తీసుకోవాలని ఒక మీటింగు మా సొసైటీ ద్వారా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. దీంట్లో చాలామంది రైతులు వచ్చిండ్రు. వారందరూ ముక్తకంఠంతో చెప్పింది ఏంటంటే, ఎక్కువ మంది చెప్పింది ఏంటంటే 10 ఎకరాలు లోపు సాగు భూమి 10 ఎకరాల వరకు ఇవ్వాలా, 10 ఎకరాల తర్వాత ఎంత ఉన్నా దానికి అక్కర్లేదు. అదేవిధంగా గుట్టలు చెట్లు ఏ ఉన్నా అవి కూడా అక్కర్లేదు. దీన్ని గవర్నమెంట్కు మన సభ నుంచి పంపించగలరని ప్రజలందరూ కోరుకున్నారు, రైతులందరూ. దీనికి వచ్చిన రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది మా మోర్తాడ్ సొసైటీ 6 ఊర్ల పరిధిలోని రైతులందరికీ తరపున నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.